సంక్రాంతి తర్వాత ఏడాదిలో వచ్చే పెద్ద పండుగ వినాయక చవితి. 9 రోజుల పాటు అంగరంగ వైభవంగా గణనాథుడు పూజలు అందుకుంటాడు. ప్రతి గ్రామంలో దాదాపు 10 నుంచి 15 వరకు వినాయక చవితి పందిళ్లు వేస్తారు. ఈ నవరాత్రుల్లో గణనాథులు విశేష పూజలు అందుకుంటున్నారు. పూజలు అగ్రభాగం పూలదే. ఈ సందర్భంగా ఒంగోలు నగరంలో పూల అంగళ్ళు కళకళలాడుతున్నాయి. చిన్నపాటి విగ్రహం నుంచి అతి భారీ విగ్రహాలు భక్తులు ఏర్పాటు చేస్తున్నారు. పూల వ్యాపారులు 4 అడుగుల నుంచి దాదాపు 15 అడుగుల భారీ గజమాలలు తయారు చేస్తున్నారు. ఒంగోలులో పూల వ్యాపారం జోరుగా సాగుతున్నాయి. గత ఏడాది కంటే ఈ ఏడాది గణేష్ ఉత్సవాలు అధికంగా జరుపుతున్నారు. భక్తులు ఎవరి స్థాయికి తగినట్లుగా వారు ఉత్సవాలు ఏర్పాటు చేశారు.
వినాయక చవితి
కరోనా ముందు బాగుంది, దాని తర్వాత ఈ ఇయరే బాగుంది.
డిమాండ్ని బట్టి మీకు పూలు అందుబాటులోకి వస్తాయా?
వస్తాయండి, కర్ణాటక నుంచి వస్తాయి.
కర్ణాటక, బెంగళూరు ఎక్కువ.
బెంగళూరు
ఎన్ని అడుగులు మనకి ఇక్కడ ఇది దండలు ఎన్ని అడుగులు చేస్తారు?
అండి. 4 అడుగుల కాడి నుంచి వినాయకుడికి, అంటే చిన్నవి పెద్ద సైజుల వారీగా కడతాం.
ఇది 9 రోజుల పాటు ఈ హడావిడి ఉంటారు కదా?
లేదండి, ఇవాళ క్రౌడ్ ఎక్కువగా ఉంటుంది, మళ్ళీ రేపటి నుంచి కొద్దిగా తగ్గుతుంది. ఫస్ట్ రోజు కాబట్టి.
అంటే ప్రతిరోజు మారుస్తుంటారు కదా దండలు పూజలకి, ఇవన్నీ పూజలకి
ప్రతిరోజు ఉభయదాతలు వచ్చేసి చిన్న దండలు తీసుకెళ్తారు. ఫస్ట్ రోజు, లాస్ట్ రోజు, నిమజ్జనం రోజు పెద్ద దండలు వేస్తారు.
ఇది ఎప్పటి నుంచి ఈ గజమాలలు ఎప్పటి నుంచి మీకు ప్రారంభమైంది అసలు?
30 ఏళ్ళు అయింది పూల ఫీల్డ్, నాకు తెలిసిన కాడి నుంచి క్రౌడ్ ఉంటుంది, ఇదే వ్యాపారం.
మనకి ఎంతమంది వర్కర్లు చేస్తారన్నా ఈయన?
మా దగ్గర 45 మంది ఉన్నారండి.
ఇది ఉపాధి వాళ్ళందరికీ.
ఉపాధి మంచిగా.
చూసారా, చూస్తూ ఉండండి మీరు. ఇక్కడ గజమాల ఈ ఇంత పెద్ద ఎత్తున ఇంకా ఇంతకంటే ఎక్కువ గజమాల ఉంటుంది కదా. టోటల్గా 15 అడుగుల దాకా గజమాల ఉంటుంది. చాలామంది దాదాపు 40 మంది పైన వీళ్ళు పూలలో దండలు తయారు చేసేవాళ్ళు, చాలా నిష్ణాతులు, చాలా టాలెంట్ కలిగిన వాళ్ళు అలవోకగా దండలు తయారు చేస్తూ ఉన్నారు. చూస్తూ అంటే పార్టులు పార్టులుగా వీళ్ళు దాన్ని చేయటం, ఆర్డర్లకు అనుగుణంగా వీళ్ళు దండలు తయారు చేసి వాళ్ళకి ఇవ్వడం జరుగుతూ ఉంది. మొత్తం మీద దాదాపు వందలాది మందికి ఈ పూల వ్యాపారం ఉపాధినిస్తూ ఉంది. ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఎంతోమంది ఈ పూల దండలు కట్టడంలో ఉపాధి పొందుతూ ఉన్నారు. వ్యాపారస్తులు కూడా ఈ సంవత్సరం బాగానే ఉంది, గతం కంటే ఇంకా బాగుంది అనేది చెప్తా ఉన్నారు. మొత్తం మీద ఈ వినాయక చవితి అద్భుతంగా జరుగుతుంది, అందరికీ ఉపాధి కలిగిస్తుంది అనేది మనం ప్రత్యక్షంగా చూడడం జరుగుతుంది.
వినాయక చవితి వచ్చిందంటే ముఖ్యంగా పూజా సామాగ్రికి విపరీతమైన డిమాండ్ ఉంటుంది. ప్రతినిత్యం పూలతో స్వామివారిని అలంకరించి పూజలు చేసే ఆనవాయితీ. 9 రోజుల పాటు వినాయక ప్రతిమలకు పూజలు చేస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో ఒంగోలులో పూలకు బాగా డిమాండ్ ఉంది. ఇక్కడ బిస్మిల్లా ఫ్లవర్ స్టాల్ దగ్గర మనం ఉన్నాం. ఆ ఫ్లవర్ స్టాల్ యజమాని మన రఫీ ఉన్నాడు.
యజమాని షేక్ రఫీ.
రఫీ, చెప్పండి, ఇప్పుడు పూలు ఏ విధంగా అమ్ముడుపోతా ఉన్నాయి? దండలు విపరీతంగా అమ్ముడుపోతా ఉన్నాయి. గతం కంటే ఇప్పుడు ఎలా డిమాండ్ ఉంది?
బాగానే పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం పర్లేదు. పోయిన సంవత్సరం ఈ సంవత్సరం డిమాండ్గా ఉంది కొద్దిగా. పూల రేట్లు కూడా అలాగే కొద్దిగా రేట్లు కూడా పెరిగాయి. వ్యాపారం కూడా పర్లేదు, ఆశాజనకంగానే ఉంది. వ్యాపారం బాగా జరుగుతుంది. ఇలా ఈ 9 రోజులు ఇలానే జరగాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను.
ఇప్పుడు గతంలో ఎన్ని అంటే గజమాలలకు బాగా డిమాండ్ ఉంది. గజమాలలు ఎన్ని అడుగులు ఉంటుంది? గజమాలలు ఎన్ని అడుగుల నుంచి ఎన్ని అడుగుల దాకా ఉంటుంది ఈ గజమాల?
గజమాల అనేది సుమారు 6 అడుగులు స్టార్టింగ్ ఉంటుంది. 6 అడుగులు కాడి నుంచి బొమ్మని బట్టి 20 అడుగులు బొమ్మ అనుకోండి, 15 అడుగులు గజమాల దాకా వేస్తారు.
లాస్ట్ అదే
10 అంటే మన బొమ్మని సైజుని బట్టి స్టార్టింగ్ 6 అడుగులు, బొమ్మ సైజును బట్టి ఇంకా గజమాల వేస్తూ ఉంటారు. 20 అడుగులు ఇప్పుడు ప్రస్తుతానికి మన ఒంగోలులో 20 అడుగులు బొమ్మల దాకా వచ్చాయి విగ్రహాలు. 20 అడుగులు విగ్రహాలు దాకా వచ్చినాయి. దానికి 15, 16 అడుగుల దాకా దండలు వేస్తూ ఉంటాం.
అంటే రోజుకు ఒక దండ వేస్తారా? ఒక గజమాల అనేది దేవుడికి 9 రోజులు ఒకే దండ ఉంటుందా గజమాల, లేకపోతే మారుతుంటాయా?
మారుతూ ఉంటాయి. వాళ్ళ కమిటీ దీన్ని బట్టి, వాళ్ళకి డబ్బులు వసూలే దాన్ని బట్టి చందా సమర్పించుకుంటూ ఉంటారు.
ఉభయదాతలు కూడా సమర్పిస్తుంటారు.
అప్రాక్సిమేట్లీ మినిమం 3 రోజులు గజమాల అనేది బొమ్మకి బాగుంటుంది. 3 రోజుల తర్వాత మళ్ళీ కొంతమంది మార్చుకుంటారు, కొంతమంది డైలీ మార్చే వాళ్ళు ఉన్నారు. వాళ్ళ కెపాసిటీ బట్టి, వాళ్ళ స్తోమత, వాళ్ళ కెపాసిటీని బట్టి మారుతూ ఉంటాయి.
మనకు పూలు ఎక్కడి నుంచి వస్తుంటాయి? బెంగళూరు నుంచి సహజంగా వస్తుంటాయి. ఈ వినాయక చవితి అంటే బెంగళూరు నుంచే ఎక్కువ వస్తుంటాయా?
90% బెంగళూరు నుంచే ఫ్లవర్స్, బంతి పూలు కానీ గులాబీలు కానీ ఏదైనా 90% బెంగళూరు నుంచే మనకు వస్తాయి పూలు.
ఇప్పుడు గజమాల ఎంత ఉంటుంది మనకి?
ఇప్పుడు ఎగ్జాంపుల్ 6 అడుగులు గజమాల అనుకోండి, అదే గజమాల 1500 కాడి నుంచి 2, 2.5 దాకా కస్టమర్ మూమెంట్ బట్టి అమ్ముతూ ఉంటాం. ఇంకా కాదు, ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ 1500 దాకా అమ్ముతాం 6 అడుగులు గజమాల. ఇంకా దాన్ని బట్టి ఇంకా గజమాల సైజు లావు పెరిగే కొంది రేటు కూడా పెరుగుతూ ఉంటుంది.
వర్షాలు పడుతున్న నేపథ్యంలో మీరు భయపడ్డారా, ఈ సంవత్సరం కష్టం అయిపోతుందేమో ఈ అని?
ఈ సంవత్సరం కొద్దిగా వర్షాల కారణంగా భయపడ్డాం మేము.
అంటే విజయవాడ వరదలు కూడా వచ్చినాయి కదా.
వాస్తవంగా వరదలు వచ్చినాయి, వ్యాపారం జరుగుతుందా లేదా, మనం పెట్టుబడులు చాలా పెట్టున్నామని కొద్దిగా వెనక ముందుగా ఆలోచిస్తూ ఉన్నాం. దేవుడి దయ వల్ల, దేవుడు సహకరించి ఆ వినాయకుడి చవితి మనకి దేవుడి దయ వల్ల అనుకున్న విధంగానే బాగానే సాగుతుంది. ఆ వినాయకుడి అనుగ్రహం మా మీద ఉంది కాబట్టి బాగానే పర్లేదు, జరుగుతూ ఉంది బాగానే.
రైట్.
ఇది అంటే తుఫాను నేపథ్యంలో వర్షాలు పడతాయని భయపడ్డారు. వాస్తవానికి అందరూ కూడా భయపడినట్టే జరగలేదు. ఎందుకంటే విజయవాడ వరకే పరిమితమైంది. ఇప్పుడు 9 రోజుల పాటు వినాయక చవితికి పూల వ్యాపారులకి మాత్రం చాలా చక్కగా లాభాలు వస్తున్నాయని వారి మాటల్లోనే మనం విన్నాం.
డబ్బులు వచ్చేసాయా?
వీడియో జర్నలిస్ట్ నాగేంద్రతో శరత్, శ్రీ సత్య న్యూస్, ఒంగోలు.